హాయ్ అండి, వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది. ఈరోజు మబ్బు అయితే పట్టేసింది. మేమైతే డాబా ఎక్కుతాం. చినుకులు పడుతున్నాయి అప్పుడు ఇంకెళ్దాం దా. ఈ రోజు అయితే వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది. ఇటైతే మబ్బు కూడా పట్టేసింది ఫుల్గా. గాలి అయితే వస్తుంది అనమాట. కమ్ములు చూడండి ఎలా ఉందో, వాళ్ళు చూడండి హ్యాపీగా ఎగురుతున్నారు. చిన్నమ్మలు ఇప్పుడే వస్తుంది అనమాట. చున్నీ కప్పుకొని మరీ వస్తుంది, వర్షం వస్తుందని ముందే జాగ్రత్త అనమాట. ఇక్కడ ఎక్కువ మంచిగా ఎక్కువ చిన్నగా ఎక్కు. డాడీ వస్తున్నట్టుంది, అడుతుడు పాండి, కింది పాండి, డాడీ వస్తుండు. వర్షంలో తడుతున్నారు అడుతుడు పాండి, కింది పాండి. అమ్మ అటు నుంచి ఫుల్ వర్షం వస్తుందిరా. అది చూడు మబ్బు చూడు ఎలా పట్టిందో. అమ్ములు ఇటు చూడు అమ్ములు. హాయ్, వర్షం వస్తుందని చెప్పు. వర్షం వస్తుంది, వర్షం వస్తుంది ఫ్రెండ్స్, మేమైతే తడిచిపోతున్నాం ఇక్కడ. ఇంకెళ్దాం రండి, డాడీ వస్తే వెళ్తుంది కూడా రండి, చినుకులు ఎక్కువైపోతుంది. రా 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 రా, నేను వెళ్తున్నా, బాయ్ బాయ్. మరి రా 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 రా, స్పీడ్గా నడవాలి, ఉరకాలి, రావాలి రావాలి. చెల్లెనైతే గుంజుకొని వస్తున్నా. ఈ సంవత్సరంలో పెద్దవాని ఇదే కదా.
ఇప్పుడు ఇప్పుడు స్టార్టింగ్ లో ఇప్పుడు ఇదే ఫస్ట్ పెద్దవాళ్ళ.
చిన్నమ్మలు నవ్వుతుంది, తెలవట్లేదు.
అదే మీకు కట్ట.
ఆటో మీద వేయటానికి రా,
వామ్మో, కొత్త దడిచిన తర్వాత ఆటో అది పట్టుకోరా, అది పట్టుకోరా. అది అర్థం కాదు.
మామూలు అని కాదు ఇది.
అసలు వేస్ట్, అసలు ఇది అందటానికి మళ్ళీ ఇబ్బంది పడాలా.